ఇవాళ ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేస్తున్నారుగా.
హ్మ్.
మన పిల్లలు వెళ్ళి మన యొక్క లలిత కళలను ఎంత ఇదిగా చేస్తున్నారు, మన బ్రెయిన్ అంతా తీసుకెళ్ళి ఆ దేశాల్లో డెవలప్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
మన భారతీయ సంస్కృతి పట్ల ఒక ఇస్కాన్ కానివ్వండి, అనేక మంది స్వామీజీ, ముఖ్యంగా స్వామి వివేకానంద వెళ్ళప్పటి నుంచి, స్వామి చిన్మయానంద దగ్గర నుంచి, మాతా అమృతానందమయి దగ్గర నుంచి అనేక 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 మంది పేర్లు అందరి గుర్తురావు కానీ అందరూ వెళ్ళి, ఇప్పుడు మన రవిశంకర్ గురూజీ, తర్వాత మన ఈషా ఫౌండేషన్ సద్గురు, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఎంతమందిలో ఎంత చైతన్యం అమ్మా.
హ్మ్. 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 సద్గురు. హ్మ్. హ్మ్.
ఎట్ట అసలు జగన్నాథ రథయాత్రలు ఆ దేశంలో చూస్తే ఆ రోజు అన్ని దేశాలలో అద్భుతంగా కదా.
హ్మ్.
ఇవాళ అక్కడ వేదంతో ప్రారంభమవుతోంది.
హ్మ్.
వైట్ హౌస్లో వేద రుద్ర నమక చమకాలు చదువుతున్నారు.
హ్మ్.
ఇవన్నీ ఏమిటి మరి?
<chuckles> అవును.
అనేక చిహ్నాలు ఉన్నాయి భారతదేశం, అన్నీ వాళ్ళకి తెలుసు వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి ఎలా వచ్చిందో అలా పోతుందమ్మా.
హ్మ్.
ఏది ఏదో కరివింగిన మెలగపండు అంటారు చూసి, ఎలా వచ్చిందో అలా పోతుంది.
<chuckles>
ఎందుకని ఎంతోమంది ఈ దేశాన్ని ధ్వంసం చేయాలని, దేశ సంస్కృతిని పాడు చేయాలని ఎన్నో చేసి ఒట్టి చేతులతో వెళ్ళారా లేదా?
హ్మ్. అవును.
ఇప్పటికీ ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని రకాలుగా వచ్చినా, ఎన్ని రకాల ఒడిదుడుకులు వచ్చినా భారతదేశం అలా ఎప్పటికప్పుడు అలా నిలబడుతూనే ఉందా లేదా?
అవును.
అంత ఇన్ని ఆటుపోట్లు కూడా మిగతా వాళ్లకు కూడా అన్నం పెడుతూ వాళ్ళను కూడా ఆదరించి వాళ్ళని కడుపులో పెట్టుకుంటుందా లేదా?
హ్మ్. హ్మ్.
ఏమ్మా ఈ ధర్మసత్రం ఎంతమందికి ఆద ఆశ్రయం ఇచ్చిందమ్మా?
అవును. హ్మ్.
ఇప్పటికీ ఆశ్రయం ఇస్తూనే ఉంది కదా.
హ్మ్.
అది అర్థం చేసుకుని వాళ్ళు కూడా భారతదేశంలో ఉంటేనే మనకు సుఖంగా ఉంటాము, భారతదేశం ఎప్పటికైనా మనకి సేఫ్టీ, ఆ గొడుగు కిందే మనం చల్లగా ఉండగలుగుతామనేది ఎంతమంది మనసుల్లో లేదమ్మా?
హ్మ్. హ్మ్.
ఆనాడు బ్రిటిషర్స్ పరిపాలించడానికి ఈ దేశానికి వచ్చినప్పుడు మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ భారతదేశంలోని పుట్టి తరించగలగడానికి అవకాశం మాకు కలిగితే బాగుండని ఎంతమంది పుస్తకాలు రాయలేదమ్మా మన భారతదేశం మీద?
హ్మ్. రాసారు. హ్మ్.
బోలెడని పుస్తకాలు రచించారు.
బోలెడు. అవును.
ఈ కనిపెట్టబడినవన్నీ మేము భారతీయుల వేదాల నుండే, హైందవం నుంచే తీసుకున్నామని చెప్పారా?
హ్మ్.
న్యూటన్ లాంటి వాడు కూడా మా పూర్వీకుల భుజాల మీద నుంచి ఇంత దూరాన్ని నేను చూడగలిగానంటే ఎవరమ్మా ఆ పూర్వీకులు? మన ఋషులు కాదా?
ఋషులు.
కాబట్టి నేచర్ తప్పకుండా వస్తుంది మహాలక్ష్మి, ఇది తప్పకుండా వస్తుంది.
హుహు.
అలాగని మనం చతికిలు పడిపోకుండా ముఖ్యంగా ఒక్కటిరా, నినాదాలతో సరిపెట్టుకోకూడదు మనం.
హ్మ్. అవును.
భారత్ మాతాకి జై, హిందూ ధర్మకి జై అనే నినాదాలతో నినదించానని ఇక బాధ్యత అయిపోయిందని అనుకుంటున్నాం మనం.
జై. హ్మ్.
స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత జాతి చతికిల పడిపోయింది, వచ్చిన పని అయిపోయింది అన్నట్టుగా
హ్మ్.
అనుకున్న ఎజెండా ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకోగలిగామా?
హ్మ్.
ఇప్పుడు కూడా రాముడిని అక్కడ ప్రతిష్ట చేసుకున్నాం కదా అని చతికిల పడిపోకూడదు.
హ్మ్.
మన సంప్రదాయాన్ని మనం వదులుకుంటున్నాంగా, వదులుకోకూడదు.
హ్మ్.
మన పూర్వీకులు ఏ సంప్రదాయాలు, సత్సాంప్రదాయాలు అయితే ఏదైతే ఇచ్చారో ఆ సాంప్రదాయాలను వదిలేసుకుంటున్నాం. ఆ వదులుకోకుండా మళ్ళీ తిరిగి ఆ ట్రాక్కులోకి రండి.
హ్మ్. హ్మ్.
మన పెద్దలు ఏ బాటనైతే ఏర్పాటు చేశారో ఆ బాట మీదకి మళ్ళీ తిరిగి రండి.
హ్మ్.
ఎవరు? మన హిందువులమే.
ఇప్పుడు ఒక ఆయన పెట్టాడు మెసేజ్లో, మేము మా డ్రెస్ కోడ్ వదులుకోవడం లేదు, మేము తప్పకుండా చిన్నప్పటి నుంచే మా పిల్లలకి మేము ఖురాన్ నేర్పిస్తాం, అలాగే మా బైబిల్ మేము నేర్పించుకుంటామని వాళ్ళు, మేమేమి మా పద్ధతులేమీ వదులుకోలేదు, మరి మీరెందుకు మీ సంప్రదాయాన్ని వదులుకుంటున్నారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ చిన్నప్పటి నుంచే మీ పిల్లలకి మీరు భగవద్గీత ఎందుకు బోధించడం లేదు?
హ్మ్.
మీరు బొట్టు ఎందుకు పెట్టుకోవడం లేదు? మీరు గాజులు ఎందుకు వేసుకోవడం లేదు?
హ్మ్.
మీ మాంగళ్యం ఎందుకు ధరించటం లేదు?
హ్మ్.
మీ డ్రెస్ కోడ్ ఎందుకు ఇట్లా మారిపోయిందని అడుగుతున్నారుగా వాళ్ళు.
హ్మ్.
హిందూ ధర్మం స్వేచ్ఛనిచ్చారని ఇలాంటి స్వేచ్ఛను కాదు కదా ఇచ్చింది.
అవును.
పైగా కోర్టులు కూడా ఎలాగైనా జీవించవచ్చు, ఏ విధంగా అయినా జీవించవచ్చు అనేటటువంటి జడ్జిమెంట్స్ ఇస్తున్నారు. కోర్టులోని జడ్జెస్ మానవులు వాళ్ళు, మానవులు వాళ్ళు వాళ్ళు ఏం వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్.
అంతకంటే మనుధర్మశాస్త్రం ఉన్నది, అదేమంటే మనుధర్మాన్ని తగలబెడుతున్నారు. ఆయన చెప్పిన దాన్ని ఎవరైనా పరిపూర్ణంగా అర్థం చేసుకునే స్థితిలో ఉన్నారమ్మా మనుధర్మాన్ని?
అవును. హ్మ్. లేదు.
అసలు ఆయన చెప్పింది ఏమిటి? నా స్త్రీ స్వాతంత్రం అర్హత అసలు ఆయన చెప్పిన పూర్తి శ్లోకం తెలుసా వీళ్ళకి?
హ్మ్.
అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు కదా.
అవును.
కాబట్టి దీనికి అలా మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి ధీటుగా ఘాటుగా సమాధానం చెప్పాలి అంటే ముందు చిన్నప్పటి నుంచే మన పిల్లలకి మన ధర్మం పట్ల, మన శాస్త్రాల పట్ల ముందు వాళ్ళ అభిరుచిని పెంచాలి.
హ్మ్.
అప్పుడు ఇందాక నువ్వన్నావే, నిరాశ పడకుండా మళ్ళీ మనం ముందుకు వెళ్ళి ఈ ఆస్తిక భూమికి మేము వారసులమండి అని అర్హతను పెంచుకుని చెప్పగలిగేటువంటి స్థితి అప్పుడు వస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే ఉన్న స్థితి నుండి ఉండవలసిన స్థితికి వెళ్ళగలగాలి.
వెళ్ళగలగాలి. హ్మ్. నేటి యంగ్ జనరేషన్స్ వారికి మీరిచ్చే సలహా, ఎందుకంటే పెడదారిన పడుతూ ఉన్నారని మీరు ఇందాక ఎమోషనల్ అయ్యారు. వారికి మీరు ఏం సలహా ఇస్తారు?
ఏమిస్తానమ్మా, బాధేస్తోంది, మళ్ళీ నువ్వు గుర్తు చేసి నాకు కళ్ళనీళ్ళు తెప్పిస్తు.
హ్మ్.
నేను నరేంద్ర మోడీ గారికి కూడా ఒకసారి లెటర్ రాశాను ఈ విధంగానే.
హ్మ్.
ఈ పబ్జీ గేమ్స్ ఇప్పుడు టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందిందని చంకలు కొట్టుకుంటున్నాం, కానీ ఈ వస్తువు ఉన్నటువంటి టెక్నాలజీని సద్వినియోగం చేసుకోగలిగినట్టు విజ్ఞతను నేర్పనప్పుడు, నేర్పలేనప్పుడు
హ్మ్.
అదెందుకు ఉపయోగం?
అవును.
ఎంత దుర్వినియోగం అవుతుంది వాళ్ళది. అసలు పిల్లలు అసలు తల్లిదండ్రుల మాట వింటున్నారా?
హ్మ్.
వాళ్ళ తల్లిదండ్రులు చాలా క్రమశిక్షణగా పెంచుకోవాలని ఇంటి వరకు పరిమితం చేసి పెంచుకోవాలంటే బయటికి వెళ్ళిన తర్వాత వాతావరణం ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆ వాతావరణంలో ఉన్నటువంటి వాడిని తన ఇంద్రియాలను తాను నిగ్రహించుకోగలిగి చేసుకునేటటువంటి థీరీలో మనం వాళ్ళకి ఏమైనా చిన్నప్పటి నుంచి యోగా పద్ధతులు ఏమైనా నేర్పిస్తున్నామా?
హ్మ్.
మనం అసలు జీవించి చూపిస్తున్నామా తల్లిదండ్రులమే వాళ్ళ ముందు?
హ్మ్.
నువ్వు బర్త్డే పార్టీలు లాంటి వాటిల్లో కూడా నువ్వు కాక్టైల్ పార్టీస్ పెడుతూ ఉంటే చిన్న పసిపాపకు కూడా బర్త్డే ఫంక్షన్ చేసి అందు బంధువులందరినీ పిలిచి కుర్రాళ్ళు మీ పిల్లలందరినీ తీసుకురండి అని చెప్పి పెద్దవాళ్ళందరూ అక్కడ చూసిన కాక్టైల్ పార్టీలో తాగుతూ తొలుతూ ఉంటే ఈ పిల్లలకి ఏమి నేర్పిస్తున్నావు?
అవును. హ్మ్.
అది బాధేస్తుంది నాకు.
హ్మ్.
ఒక పక్కన మేము తుడిచిపెట్టడానికి మేము ప్రయత్నం చేస్తుంటే ఇంకొక పక్కన చిందు చిమ్ముతూ ఉంటే ఎలా ఉంటుందమ్మా?
హ్మ్. అవును.
ఏం చెప్తా, ఇంకేం చెప్పాలని అనిపించడం లేదు నాకు.
హ్మ్.
ఎందుకు చెప్పాలి, ఏం చెప్పాలి, చెప్పి చెప్పి నేను ఒక్కటే చెప్తున్నా పిల్లవరే, ఈ ప్రపంచం నీకు ఈ ప్రపంచం నీకు చాలా చెడు అలవాట్లు చేస్తుంది.
హ్మ్.
ఈ చెడు అలవాట్ల వల్ల నువ్వు చేసే తప్పిదాలకు మాత్రం అది బాధ్యత తీసుకోదు. ఇది మీరు పారాయణ మంత్రంగా తీసుకోండిరా అని చెబుతున్నానమ్మా నేను.
హ్మ్.
ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇటురా కమలాపురి కాలం నుంచి మా ఇంటి వైపుకు వస్తూ ఉంటే కొన్ని వేల బళ్ళు అక్కడ పార్కింగ్లో ఉంటాయి.
హ్మ్.
పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలమ్మా ఈ డ్రింక్, ఈ మత్తు పదార్థాలకి బానిసలైపోతున్నారు బానిసలైపోతున్నారు.
డ్రగ్స్ అట్లా.
ఎవరు వినే స్థితిలో లేరు. అలా లేకపోతే సమాజం మమ్మల్ని గుర్తించటం లేదంటున్నారు పిల్లలు.
హ్మ్.
ఇదేమి గుర్తింపు
ఇది తల్లిదండ్రుల పెంపకం లోపం అంటారా? లేకపోతే వాళ్ళు పెరిగే విధానం, వాళ్ళకి ఫ్రెండ్స్ కలిసే ఫ్రెండ్స్ వల్ల అంటారా?
అమ్మ? మనకి రెండు సంస్కారాలు ఇచ్చారమ్మా.
హ్మ్.
దృశ్య సంస్కార్, శ్రవణ సంస్కార్ అంటారు దాన్ని.
వినడం, చూడడం.
చూడటం.
హ్మ్.
మన ఇంట్లో ఇంట్లో వాతావరణం ఎలా ఉండేది? పెద్ద పెద్ద గొప్ప గొప్ప నాయకుల ఫోటోలు, దేవతా ఫోటోలు పెట్టి వాటిని పిల్లవాడు చూస్తూ ఉంటే చిన్నప్పుడే వాళ్ళ మనస్సులో వాటి పట్ల ఒక గౌరవం, పూజ్యభావం ఏర్పడేది.
హ్మ్. అవును.
అదే దృశ్య సంస్కారం.
హ్మ్.
అలా శ్రవణ సంస్కారం, వినే మాటలు, వినే మంచి సంగీతం, శాస్త్రీయ సంగీతం, దేశభక్తి గీతాలు, దైవభక్తి గీతాలు అవి వినిపించడం ద్వారా పిల్లలకి పసితనంలోనే వాళ్ళ మనసులో ఒక దైవీ భావన, ఒక దేశీయ భావనను కలిగించేవారు.
హ్మ్. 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 హ్మ్.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా అంటే మంగళకరమైన దృశ్యాలే చూడాలి, మంగళకరమైన మాటలే వినాలి అనే శాంతి మంత్రంతో ప్రారంభమవుతుంది మనకి.
హ్మ్. హ్మ్.
అలాంటి గృహ వాతావరణం ఉండేది. మళ్ళీ వస్తున్న పుల్లారెడ్డి గారి దగ్గరికి విషయం కావంగానే గుర్తొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒకరోజున ఒక అబ్బాయిని బడ్డీ కొట్టు పెట్టుకున్నారట. ఒక కుర్రాడు వెళ్ళాడంటే బీడీ కొనుక్కోవడానికి. వెళితే ఆయన వెంటనే మీ నాన్నగారిని తీసుకురమ్మన్నారు. ఆయన ఇవ్వలా, డబ్బులు తీసుకుని బీడీ ఇచ్చేయచ్చుగా, ఇవ్వలా.
హ్మ్. హ్మ్. అవును.
తండ్రిని పిలుచుకురా అన్నారు. తండ్రిని పిలిపించి కోప్పడి, చూడు నువ్వు పిల్లాడిని పంపించావు తప్పు కదా పెద్దవాడిగా, ఆ పిల్లవాడి దీని ఏదో ట్రై చేద్దామని చెప్పి ఒక్క దమ్ము తీశాడు అనుకో, ఎవరికి నష్టం అది?
హ్మ్. అవును.
పిల్లల్ని పంపించవచ్చా ఇటువంటి వాటికి?
హ్మ్.
ఆయన ఆ తండ్రిని పిలిచి కోప్పడి పంపించాడు. అదమ్మా దే జాతి శ్రేయస్సు కోరుకునేది అదమ్మా.
హ్మ్.
మరి అలాంటి దీంట్లో ఇంట్లో వాతావరణం ఎలా మారిపోయింది? ఇప్పుడు పెద్ద పెద్ద బంగళాల్లో వాళ్ళు పనిగట్టుకుని ఒకటి దానికి ఏమంటారు, దానికి ఒక బార్ రూమో ఏదో పెట్టేశారు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు తిరుగుతున్నారు.
హ్మ్.
అదేంటి మరి వాడు చేసి చూస్తాడుగా.
అవును.
అది చూడటం వల్ల దానికి తర్వాత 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 అంచెలంచెలుగా వీళ్ళు ఎటువంటి అలవాట్లకు వెళ్ళిపోతాడు. ఇది ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదని నా బాధ.
హ్మ్.
ఆ తప్పులు మరి ఎవరు ఈ పెట్టిన వాళ్ళు, ఈ దుకాణాలు అమ్మిన వాడు బాధ్యత తీసుకుంటాడా? ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా?
హ్మ్.
అది ఎవరికి వాళ్ళని గమనించాల్సిన విషయమా, గ్రహించుకోవాల్సిన విషయమా?
అవును.
అందుకని మేము ఎంత చెప్పినా, ఎక్కడికి వెళ్ళి చెప్పినా కంఠశోష అవుతోందా, నిజంగా ఎవరైనా పరివర్తన వస్తుందా అనేది ఒక్కొక్కసారి బాధ కలుగుతోంది.
హ్మ్. హ్మ్.
అందుకని రామో విగ్రహవాన్ ధర్మ అని కేవలం మాటల్లో చెప్పుకుంటూ పద్దాక పద్దాక దాన్ని కోడ్ చేసుకుంటూ చెప్పడం కాదు.
హ్మ్.
ఆయనకి ధర్మానికి ప్రతిరూపం. సృష్టిలో ఉన్న యావత్ ధర్మాన్ని ఒక ముద్దగా చేస్తే అదే రాముడు.
హ్మ్.
ఆయనలో ఉన్న సల్లక్షణాలు, ఇన్ని రకాల లక్షణాలు ఎవరైనా ఉన్నాయా అనే కదా రామాయణం ప్రారంభమవుతుంది. ధర్మజ్ఞస్థ కృతజ్ఞశ్చ అంటూ మొదలెడతాడు.
హ్మ్.
మరి అటువంటి రాముడిని వాళ్ళ ప్రాణప్రతిష్ఠ అక్కడ చేసుకున్నాము అంటే అక్కడ విగ్రహం కాదు, అక్కడ ఉన్నాడు, చూస్తున్నాడు.
హ్మ్.
నేను కోరుకుంటే రాముడు ఇస్తాడనే నమ్మకం నీకు ఉన్నప్పుడు, నేను తప్పు చేస్తూ ఉంటే కూడా రాముడు చూస్తున్నాడనే నమ్మకం ఎందుకు లేదు నీకు?
హ్మ్. చూస్తారు. హ్మ్.
మరి ఊరికి పెట్టుకున్నామంటే ఇప్పుడు భయపడాలి మనం, ఆనందం కాదు.
హ్మ్.
ఇవాళ నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి మనం.
హ్మ్.
తప్పు చేయడానికి భయపడాలి, లంచం తీసుకోవడానికి భయపడాలి, ఆహార పదార్థాల కల్తీ కలపడానికి భయపడాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఎందుకమ్మా అది?
అవును.
లేకపోతే ఎందుకు పెట్టుకోవడం?
హ్మ్.
కేవలం పూజా హారతులు కోరుకుంటాడా?
హుహు.
మన దీంట్లో ఆర్ఎస్ఎస్లో ఒకప్పుడు చక్కని పాట, అది నాకు బాగా గుర్తు. పుష్పమాలలు పత్రదళములు చందనము కర్పూర హారతి.
హ్మ్.
పుష్పమాలలు పత్రదళములు చందనము కర్పూర హారతి తృప్తినీయదు మాతృమూర్తికి.
పత్రదళములు. చందనం. హ్మ్. హ్మ్.
లక్షలాదిగా శ్రేష్ఠ వ్యక్తుల కర్మమయ జీవనం, అది ఆయన హారతి కోరుకునేది. ఆ భావంతో రాసిన గీతం ఒకటి గుర్తు నాకు.
హ్మ్.
శ్రేష్ఠ వ్యక్తులను తయారు చేసుకునే లాంటి ఛత్రపతి శివాజీ లాంటి కోరుకుంటారు, కానీ ఒక భగవంతుడు ఊరికే కొబ్బరికాయలు కొట్టి దేవుని చేసేసి హుండీలో డబ్బులు వేసేసి అభిషేకాలు చేసి హారతలు ఇచ్చేవాడనే కోరుకుంటాడా?
హ్మ్. హ్మ్.
ఏమ్మా, ఇది మనకిప్పుడు పెట్టాం, ప్రాణప్రతిష్ఠ చేసాం, రాముడు అక్కడ నిలబడ్డాడనే భావనలో ఉండబట్టే ఆయన నిలబడ్డాడని అనగానే కదా మనకు వచ్చింది.
హ్మ్.
లేకపోతే ఆ వైబ్రేషన్స్ లేనిదే మనలో ఆ ఉద్వేగం రాదు కదమ్మా.
అవును.
ఉన్నాడు కదా అక్కడ. అందుకని మన సనాతన ధర్మమైనటువంటి హిందూ ధర్మాన్ని మనం నిలబెట్టుకోవటం ఎట్లాగంటే అది ఆచరణశీలురై ఉండాలి.
ఆచరించాలి. హ్మ్.
ఆచరించుకోకుండా మనం చెప్తే అది వాళ్ళు పెరిగిపోతున్నారు, వీళ్ళు పెరిగిపోతున్నారు అనేది ఈ ఈ నకారాత్మకమైన భావాలతో మన సాధన కరువు అవుతోంది ఇప్పుడు.
అవును.
ఎంతవరకు మన దృష్టి అట్టుంటుంది?
హ్మ్.
నో, అసలు మనం ఏం చేస్తున్నాం?
పక్కవారి మీద దృష్టి ఎక్కువ అవుతుంది.
అసలు మన దేవాలయాలను సమాజ సంక్షేమ కేంద్రాలుగా మనం అసలు నిర్వహించుకోగలుగుతున్నామా?
హ్మ్. హ్మ్.
ఈ సనాతన ధర్మ ప్రసారం అనేటటువంటి దేవాలయాలను సక్రమంగా అందుతోందా లేదా? ఈ పీఠాధిపతులందరూ కూడా గ్రామ గ్రామాలకి వెళ్ళాలి.
హ్మ్.
నన్ను ముట్టుకోక నామాల కాకి అన్నట్టు ఉంటే దూరంగా వీళ్ళు దూరం చేస్తే వాళ్ళు చంకనెత్తుకుంటారు.
ఆ! హ్మ్.
ప్రతివాడిని తట్టి లేపాలి. ఎలా లేపుతావు? నీ జీవితమే, నీ యొక్క జీవనమే వాడికి స్ఫూర్తినివ్వాలి.
హ్మ్.
మనం ఏదైతే ఆచరిస్తున్నామో అదే మనం చెప్పగలగాలి.
హ్మ్.
ఏది చెబుతున్నామో మనం అది ఆచరించగలగాలి.